ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రాజకీయ సమీకరణలు శరవేగంగా మారుతున్నాయి. పార్టీ అసెంబ్లీ నియోజకవర్గాలలో అభ్యర్థిత్వం కోసం బీసీ కార్డు తెరపైకి లేచింది. ఇటీవల నెల్లూరు సిటీకి ప్రాతినిధ్యం వహిస్తున్న బీసీకి చెందిన మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ను అధికార వైసీపీ పల్నాడు ఎంపీ అభ్యర్థిత్వం ఇచ్చి అక్కడికి పంపింది. దీంతో జిల్లాలో బీసీ ప్రాతినిధ్యం అవసరమంటూ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు డిమాండ్ చేస్తున్నారు. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఆయా సామాజిక వర్గాలు తమ డిమాండ్లను ప్రధాన రాజకీయ పార్టీల ముందు ఉంచుతున్నాయి. జిల్లాలో ప్రస్తుతం ఉన్న బీసీ సంఘాల డిమాండ్లు, ప్రస్తుత పరిస్థితులపై channel9 ప్రత్యేక కథనం.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సామాజిక వర్గాల సమీకరణ ఏకమవుతోంది. జనాభా, ఓటర్ల పరంగా అధిక స్థాయిలో ఉన్న బలహీన వర్గాలకు చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించాలంటూ బీసీ సంఘాలు ఏకమవుతున్నాయి. ఇప్పుడు జనాభాతో పాటు ఆర్థిక పరంగా, సామాజికంగా తామేమీ తక్కువ కాదు అంటూ చట్టసభల్లో ప్రాతినిధ్యం కోసం డిమాండ్ చేస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు, బీసీ సంఘాల నాయకులు రానున్న సార్వత్రిక ఎన్నికలే లక్ష్యంగా పావులు కదుపుతున్నట్లు సమాచారం. జిల్లాలో బలహీన వర్గాలు, బీసీలకు చెందిన సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను అధికార పార్టీ పల్నాడుకు పంపిన నేపథ్యంలో జిల్లాలో బీసీ కార్డు తెరపైకి వచ్చింది. ఇప్పటికే పలువురు బీసీ సంఘాల నాయకులు, ప్రత్యేకించి బలమైన బీసీ వర్గాలు టిక్కెట్ కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా బీసీ సామాజిక వర్గాలు మెజారిటీ ఓట్లు కలిగి ఉన్నాయి. మరోవైపు నెల్లూరులో ఇవాళ యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకులు చట్టసభల్లో తమకు ప్రాధాన్యత కల్పించాలంటూ డిమాండ్ చేశారు. బీసీ సంఘాల నేత ఒట్టూరు సంపత్రాజు నివాసంలో బీసీ యాదవ సంఘాల నాయకులు సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష పార్టీలకు సూచించారు. రెండు దఫాలుగా బీసీ వర్గాలకు ప్రాతినిధ్యం, బలమైన ఓ సామాజిక వర్గం ఒత్తిడితో ఎమ్మెల్యే అనిల్ కుమార్ను పల్నాడుకు పంపించారని, ఇది సహేతుకమైన విధానం కాదంటూ ఆయన అన్నారు. బీసీల పట్ల ఏ పార్టీ ఎలా వ్యవహరిస్తుందో గమనిస్తూ ఉన్నారని ఆయన అన్నారు. జిల్లాలోని 10 సీట్లలో ఏ ఒక్క చోట బీసీ యాదవ వర్గానికి సీటిచ్చినా నెగ్గుకు రాగల సత్తా తమకుందని సంపత్ రాజు పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలను వెనక్కి నెట్టితే రానున్న కాలంలో తగిన గుణపాఠం తప్పదని ఆయన హెచ్చరించారు.
ఈరోజు బీసీలకి సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో ఏ పార్టీ లేకపోవడం బాధాకరం. దేనిలో తక్కువ అని అడుగుతా ఉన్నాం. పెద్దవాళ్లతో బీసీలు మోట్టుకోలేరనే, ఆర్థికంగా బలవంతులు కాదనే, దేనిలో ఎక్కువ దేనిలో తక్కువ బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి అనిల్ కుమార్ని కూడా ఒక సామాజిక వర్గం తరిమి పెడితే వెళ్ళిపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఆయన పోయింది ఎక్కడికి? పల్నాడు పోయాడు. అదే పల్నాడులో అక్కడి నుంచి స్టార్ట్ అయితే, గురజాల నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వైజాగ్ దాకా, వైజాగ్ నుంచి నెల్లూరు దాకా ఈరోజు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం కూడా అధికార పార్టీకి దూరం అవుతున్నారు. ఉదాహరణకి యాదవ సామాజిక వర్గం. ఈరోజు ఈ సామాజిక వర్గం ఏదైతే యాదవ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాదాపు 300 మంది బీసీల్ని చంపవేయబడింది ఈ ప్రభుత్వం. మళ్ళీ వీళ్ళు మాత్రం బీసీలకి పెద్దపీట వేసామని చెప్పి నలుగురికి బాగా డబ్బున్న ధనవంతులకి ఎంపీలు ఇచ్చేసేదో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీలు కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కూడా మేము అడుగుతా ఉన్నాం, బీసీలకి మీరు పెద్దపీట వేయాలి, ఈ జిల్లాలో బీసీలకి ఎందుకు సీట్లు వేయలేకపోతున్నారు? మేము తెలుగుదేశం పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మేము ప్రశ్నించుకున్నాం. ఈరోజు దేనికైనా మేము సిద్ధం, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఆర్థికంగా కానీ అంగబలం కానీ బీసీలు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మీరు బీసీలకి సీట్లు ఇవ్వండి. పెద్ద సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం ఏదైతే ఉందో మేము పెద్దన్న పాత్ర తీసుకుంటాం. మీరు ఎవరికి సీట్ ఇచ్చినా యాదవ సామాజిక వర్గం బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
తాజాగా జిల్లాలో నెలకొన్న బీసీ వర్గాల నుంచి చట్టసభల్లో ప్రాధాన్యత కోసం చేస్తున్న డిమాండ్లు, బీసీ వర్గాలలో యాదవ సామాజిక వర్గంలో బలమైన ఆర్థిక స్థితిగతులు ఉన్న నేతలు కూడా ఉండటంతో నెల్లూరు జిల్లాలో ఈ చర్చకు మరింత బలం చేకూరుతుంది. ప్రధాన రాజకీయ పార్టీలు సైతం బీసీ వర్గాల నేతల కోసం అన్వేషణ కొనసాగిస్తున్నట్లు సమాచారం. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ పెద్ద ఎత్తున బీసీ అభ్యర్థుల కోసం ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో పెద్దారెడ్ల సామ్రాజ్యంగా భావించే నెల్లూరు జిల్లాలో ఈ ఎన్నికల్లో ఏ మేరకు పనిచేస్తుంది, ఫలితాన్నిస్తుందో వేచి చూడాలి మరి.